Welcome T-SAT. ఇండస్ట్రీస్లో భాగంగా వస్త్ర పరిశ్రమ అంటే భారతదేశంలో ఎక్కువగా కాయలాబడుతున్న మిల్లులు కాటన్ మిల్లులు అని చెప్తున్నాం. కాటన్ మిల్లులు కాయలాబడకుండా కాపాడే ఉద్దేశంతో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్ని ఏర్పాటు చేయటం జరిగింది. నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్ లాంచ్ చేశారు. అంటే చూడండి, నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు అని చెప్తున్నాం ప్రత్యేకంగా. అంతేకాకుండా కాయలాబడకుండా కాటన్ మిల్లులను కాపాడే ఉద్దేశంతో రెండు వేల మూడవ సంవత్సరంలో టెక్స్టైల్ పార్కులను కూడా లాంచ్ చేయటం జరిగింది. మరి టెక్స్టైల్ పార్కులను ఏర్పాటు చేశారంటున్నాం. మొట్టమొదటి టెక్స్టైల్ పార్కును రెండు వేల మూడవ సంవత్సరంలో ఎక్కడ ఏర్పాటు చేశారంటే తమిళనాడు రాష్ట్రంలో తిరుపూరు జిల్లాలో అత్తి వరాయ పేలం అనే గ్రామంలో మొదటి టెక్స్టైల్ పార్కును ఏర్పాటు చేశారు. అంటే తమిళనాడు రాష్ట్రంలో తిరుపూరు జిల్లాలో అత్తివరాయ పేలం అనే విలేజ్లో మొట్టమొదటి అప్పెరల్ పార్కును, టెక్స్టైల్ పార్కును లాంచ్ చేయటం జరిగింది. అయితే మనకు జనరల్గా కాటన్ మిల్లులు కాయలా పడకుండా, జబ్బు పడకుండా, మూత పడకుండా కాపాడే ఉద్దేశంతో పిఎం మిత్రా పార్కులు, అంటే పిఎం మిత్రా పార్కులు వాస్తవానికి ఏడు పిఎం మిత్రా పార్కులను ప్రారంభించడానికి కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు కేటాయించింది. నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు కేటాయించిందంటే ఈ పార్కులు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది మధ్యలో ఏర్పాటు చేస్తారు. మరి ఈ పార్కులు మనం జనరల్గా చూస్తే తమిళనాడు, తెలంగాణ, గుజరాత్, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలో ఈ ఏడు రాష్ట్రాలలో మరి ఇక్కడ మెయిన్గా ఏడు పిఎం మిత్రా పార్కులను ఏర్పాటు చేస్తారు. ఈ పిఎం మిత్రా పార్కుల్లో సకల సదుపాయాలు ఉంటాయండి. సకల సదుపాయాలు ఉంటాయి. దాదాపు ఒక్కొక్క పార్కు వెయ్యి ఎకరాలలో ఏర్పాటు చేస్తారు. ప్లగ్ అండ్ ఫెసిలిటీ సదుపాయాలు కల్పిస్తారు. ఫెసిలిటీ సదుపాయాలను ఈ పార్కులలో కల్పిస్తారు. కాయలాబడకుండా కాటన్ మిల్లులు కాపాడే ఉద్దేశంతో తీసుకొచ్చిన కొత్త సిస్టమే పిఎం మిత్రా పార్కులు. షుగర్ ఇండస్ట్రీ, పంచదార ఉత్పత్తిలో మరి బ్రెజిల్ ఫస్ట్, ఇండియా సెకండ్ అని చెప్తాను.
అంటే ప్రపంచం మొత్తం పంచదార ఉత్పత్తిలో భారతదేశం పదిహేను శాతం పంచదారను భారతదేశం ఉత్పత్తి చేస్తుంది. పంచదార ఉత్పత్తిలో రెండో స్థానం, పంచదార వినియోగంలో భారతదేశం మొదటి స్థానం. మరి భారతదేశంలో పంచదారను ఎక్కువగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్, సెకండ్ మహారాష్ట్ర, థర్డ్ కర్ణాటక. ఉత్తరప్రదేశ్ను షుగర్ బౌల్ ఆఫ్ ఇండియాగా ఉత్తరప్రదేశ్ స్టేట్ని పిలుస్తారు. షుగర్ బౌల్ ఆఫ్ ఇండియాగా ఉత్తరప్రదేశ్ స్టేట్ని పిలుస్తారు. మరి షుగర్ బౌల్ ఆఫ్ ఇండియా అంటే భారతదేశ పంచదార గిన్నెగా ఉత్తరప్రదేశ్ స్టేట్ని పిలుస్తారు. మరి ఇప్పుడు జనరల్గా మనం ఒక్కసారి తీసుకుంటే ఇది మరి మన దేశంలో మొట్టమొదటి పంచదార పరిశ్రమను పద్దెనిమిది వందల నాలుగో సంవత్సరంలో బీహార్ రాష్ట్రంలో బీహార్ రాష్ట్రంలో బేటియా అనే ఒక ప్రాంతంలో ఏర్పాటు చేయటం జరిగింది. బేటియా అనే ప్రాంతంలో ఇది భారతదేశంలో ఏర్పాటు చేసిన మొట్టమొదటి పంచదార పరిశ్రమ. దీని తర్వాత పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో మరొక పంచదార పరిశ్రమను మరొక పంచదార పరిశ్రమను మరి బీహార్ రాష్ట్రంలో సరాన్ అనే ప్రాంతంలో పంతొమ్మిది వందల నాలుగులో ఏర్పాటు చేశారు. అంటే మొట్టమొదటి పంచదార పరిశ్రమ పద్దెనిమిది వందల నాలుగులో బీహార్ స్టేట్లోని బేటి అనే ప్రాంతంలో ఏర్పాటు చేస్తే మొట్టమొదటి ఆధునిక పంచదార కర్మాగారాన్ని పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో బీహార్ రాష్ట్రంలోని సరాన్లో ఏర్పాటు చేశారు. మరి దీని తర్వాత మరి ఇక్కడ జనరల్గా చూస్తే మనం అధ్యయనం చేస్తే ఇవాళ పంచదార సంబంధించినది. మరి జనరల్గా పంచదార పరిశ్రమలు కూడా మన దేశంలో ఎక్కువగా కాయలాబడుతున్నాయని చెప్పొచ్చు. దీని తర్వాత నెక్స్ట్ మనం భారతదేశంలో మొట్టమొదటి సిమెంట్ పరిశ్రమను పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో మద్రాస్ రాష్ట్రం అంటే మద్రాస్ రాష్ట్రంలో మద్రాసులో ఏర్పాటు చేయటం జరిగింది. ప్రజెంట్ తమిళనాడు రాష్ట్రము, అప్పుడు మద్రాసు రాష్ట్రం, అప్పుడు మద్రాసు రాష్ట్రము మద్రాసు రాజధాని, మరి ఇప్పుడు తమిళనాడు రాష్ట్రము చెన్నై రాజధాని. అంటే పంతొమ్మిది వందల నాలుగులో మొదటి సిమెంటు పరిశ్రమను మద్రాసులో ఏర్పాటు చేయటం జరిగింది. మరి వాస్తవానికి ఇవాళ సిమెంట్ ఉత్పత్తిలో మధ్యప్రదేశ్ మొదటి స్థానం, ఆంధ్రప్రదేశ్ రెండో స్థానం, రాజస్థాన్ మూడో స్థానం. భారతదేశంలో నూట యాభై తొమ్మిది లార్జ్ మెగా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. మరి ఈ సిమెంటు పరిశ్రమలు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ ఈ ఏడు రాష్ట్రాల్లో ఎనభై ఐదు సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయండి. దేశం మొత్తం మీద వంద శాతం సిమెంట్ ఫ్యాక్టరీలలో ఎనభై ఐదు సిమెంట్ ఫ్యాక్టరీలు ఒక ఏడు రాష్ట్రాల్లో విస్తరించున్నాయి. చైనా తర్వాత సిమెంట్ ఉత్పత్తిలో ఇండియానే second place. Automobile industry, automobile ఇండస్ట్రీని మనం తీసుకుంటే ఆటోమొబైల్ ఇండస్ట్రీలో భారతదేశం మూడో స్థానం ఆటోమొబైల్ పరిశ్రమలో. కానీ టూ వీలర్స్, త్రీ వీలర్స్ వెహికల్లో భారతదేశం రెండో స్థానం. Two wheeler and three wheeler vehicle. ప్రయాణికుల వాహనాల్లో భారతదేశం నాలుగో స్థానం. మరి మొట్టమొదటి కార్ల కంపెనీ పద్దెనిమిది వందల తొంభై మూడులో చార్లెస్ ఫ్రాంక్ అనే వ్యక్తి అమెరికాలో ఏర్పాటు చేయటం జరిగింది. దాని పేరే వ్యాగన్ కార్ల కంపెనీ. అంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల తొంభై మూడులో చార్లెస్ ఫ్రాంక్ అనే ఒక వ్యక్తి అమెరికాలో వ్యాగన్ కార్ల కంపెనీని లాంచ్ చేయటం జరిగింది. అదే మొదటిసారిగా ఏర్పాటు చేసిన కార్ల కంపెనీ. తర్వాత ఆధునిక కార్ల కంపెనీ పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఆధునిక కార్ల కంపెనీ ఎక్కడ ఏర్పాటు చేసిర్రు, ఎక్కడ లాంచ్ చేసిరంటే ఆధునిక కార్ల కంపెనీ మరి అమెరికాలోనే లాంచ్ చేయటం జరిగింది. దాని పేరే టయోటా కార్ల కంపెనీ. ఈ టయోటా కార్ల కంపెనీ పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో అమెరికాలో లాంచ్ చేయటం జరిగింది, అమెరికాలో ఏర్పాటు చేయటం జరిగింది. దాని పేరే ఏమని చెప్పినాం, టయోటా కార్ల కంపెనీ అని చెప్తున్నాం. వాస్తవానికి ఆటోమొబైల్ పరిశ్రమను ప్రోత్సహించే ఉద్దేశంతో భారత ప్రభుత్వం ప్రేమ్ అనే ఒక పథకాన్ని లాంచ్ చేసిందంటే వాస్తవానికి పే ప్రేమ్ పథకం ఫేజ్ టూ యొక్క ఉద్దేశం ఏంటంటే ఇది రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ఒక నాలుగు సంవత్సరాలు ఈ పథకం అమల్లో ఉంటుంది. అంటే ఆటోమొబైల్ పరిశ్రమను ప్రోత్సహించే ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఇక్కడ ఫేమ్ పథకం ఫేజ్ టూని పదకొండు వేల ఐదు వందల కోట్లతో రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ఇది కొనసాగుతుంది. నాలుగు సంవత్సరాల కాల వ్యవధితో ఈ పథకాన్ని స్టార్ట్ చేశారు. అంటే దీని యొక్క ప్రధాన ఆశయం ఏంటంటే ఈ వాహనాలు, ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తిని ప్రోత్సహించటం. ఈ వాహనాల ఉత్పత్తిని ప్రోత్సహించడమే దీని యొక్క ప్రధాన ఆశయం. దీని కింద ఏడు వేల ఈ బస్సులను ఏర్పాటు చేయాలి.
మరి ఏడు వేల ఈ బస్సులు ఏర్పాటు చేయాలి, ఐదు వేల ఫోర్ వీలర్స్ని ఏర్పాటు చేయాలి, ఫోర్ వీలర్స్ని ఏర్పాటు చేయాలి. ఇక్కడ ఐదు లక్షల త్రీ వీలర్స్ వెహికల్ను ఉత్పత్తి చేయాలి. తర్వాత పది లక్షల టూ వీలర్స్ వెహికల్స్ను ఉత్పత్తి చేసే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఫేమ్ అనే పథకంలో ఫేజ్ టూకి శ్రీకారం చుట్టటం జరిగింది. మెయిన్గా ఈ వాహనాల ఉత్పత్తిని ప్రోత్సహించి కాలుష్యాన్ని తగ్గించి పర్యావరణాన్ని కాపాడటమే ఫేమ్ ఫేజ్ టూ యొక్క ఫేమ్ ఫేజ్ టూ పథకం యొక్క ప్రధాన ఆశయంగా మనం చెప్పుకోవచ్చు. దీని తర్వాత మనం స్టడీ చేస్తే, అధ్యయనం చేస్తే ఈ బొగ్గు పరిశ్రమ కోల్ను నల్ల బంగారం అని పిలుస్తాం. మరి ప్రపంచంలో బొగ్గు ఉత్పత్తిలో భారతదేశం ఐదో స్థానం ఆక్రమించి మొదటిసారిగా బొగ్గు నిక్షేపాలు ఎక్కడ కనుక్కున్నారు అంటే వెస్ట్ బెంగాల్లోని రాణిగంజ్లో. ఏ సంవత్సరంలో కనిపెట్టడం జరిగింది? పదిహేడు వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో. ఎవరు కనిపెట్టారంటే ఇంగ్లాండ్ దేశం చెందిన వారన్ హస్టింగ్ అని ఒక శాస్త్రవేత్త అక్కడ బొగ్గు నిక్షేపాలను కనిపెడితే మొదటిసారిగా పద్దెనిమిది వందల పద్నాలుగులో కోల్ ఇండస్ట్రీని వెస్ట్ బెంగాల్లోని రాణిగంజ్లో ఏర్పాటు చేశారు మొదటి బొగ్గు పరిశ్రమ. మరి ఆంత్రాసైటు, బిటుమినస్, లిగ్నైట్ అని మూడు రకాలు ఉంటాయని చెప్తున్నాం. మరి ఆంత్రాసైటును మనం స్టడీ చేస్తే దాదాపు ఎనభై నుండి తొంభై శాతం వరకు కార్బన్ ఉంటుంది. ఇది ప్యూర్ బ్లాక్ కలర్లో ఉంటుంది. మరి వాస్తవం బిటుమినస్ డెబ్బై ఐదు నుండి ఎనభై శాతం వరకు కార్బన్ ఉంటుంది, కొంచెం బ్లాక్ అంటే కలర్ తక్కువగా ఉంటుంది. ఇక లిగ్నైట్ అంటే నాసిరక బొగ్గు, ఇక్కడ నలభై ఐదు నుండి యాభై శాతం వరకు మాత్రమే కార్బన్ ఉంటుంది. మరి ఇలా బొగ్గులో మూడు రకాలు ఉంటాయని చెప్తున్నాం. వాస్తవానికి బొగ్గు గనులు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బొగ్గు గనులను భారత ప్రభుత్వం జాతీయం చేయటం జరిగింది. చూడండి, coal industries national by nineteen seventy three. ఇక్కడ ప్రత్యేకంగా బొగ్గు పరిశ్రమలను ప్రోత్సహించే ఉద్దేశంతో భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో కోల్ ఇండియా లిమిటెడ్ను కూడా లాంచ్ చేసింది. కోల్ ఇండియా లిమిటెడ్ని లాంచ్ చేసింది అని చెప్తున్నాం నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో. మరి కోల్ ఇండియా లిమిటెడ్ ఏర్పడది పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో. మరి ఇప్పుడు జనరల్గా మరి వాస్తవం చూస్తే ఇది కోల్ ఇండస్ట్రీ, బొగ్గు ఉత్పత్తిలో ఐదు, సిమెంట్ ఉత్పత్తిలో రెండు, పంచదార ఉత్పత్తిలో రెండు, మరి ఇక్కడ మనం చూస్తే స్టీల్ ఉత్పత్తిలో కూడా రెండు, మరి భారతదేశం వస్త్ర తయారీలో కూడా రెండో స్థానంలో ఉన్నది. ఒక బొగ్గు ఉత్పత్తిలో ఐదో స్థానంలో ఉన్నాము. ఫార్మా ఉత్పత్తులు వాస్తవానికి ప్రపంచంలో ఫార్మా ఉత్పత్తుల్లో భారతదేశం మూడో స్థానం ఆక్రమించింది. దాదాపు భారతదేశంలో ఇరవై శాతం జెనరిక్ మందులు ఉత్పత్తి అవుతున్నాయి. ఇరవై శాతం ఫార్మా ప్రోడక్ట్లో ఇరవై శాతం జనరిక్ మందులే ఉత్పత్తి అవుతున్నాయి. ప్రపంచం మొత్తం టీకాల్లో భారతదేశమే అరవై శాతం టీకాలను ఉత్పత్తి చేస్తుంది. మరి సిక్స్టీ పర్సెంట్ టీకాలను భారతదేశం ఉత్పత్తి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మనం చూస్తే పెట్రోల్ ఇండస్ట్రీని అధ్యయనం చేస్తే భారతదేశంలో మొట్టమొదటి పెట్రోలియం పరిశ్రమను పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో అస్సాంలోని దిగ్బాయిలో ఏర్పాటు చేయటం జరిగింది. మొదటి పెట్రోలియం పరిశ్రమను లాంచ్ చేయటం జరిగింది. మరి చూడండి, అస్సాంలోని దిగ్బాయిలో మొదటి పెట్రోలియం పరిశ్రమను ఏర్పాటు చేశారు అంటున్నాం. ఇలా వాస్తవానికి పెట్రోలియం రిఫైనరీలు ప్రభుత్వ రంగంలో పద్దెనిమిది, మిశ్రమ రంగంలో రెండు, ప్రైవేట్ రంగంలో మూడు. ఇక్కడ public sector and mixed sector and private sector. ఇక్కడ ప్రభుత్వ రంగంలో పద్దెనిమిది, మిశ్రమ రంగంలో రెండు, చూడండి ప్రైవేట్ రంగంలో మూడు. ఇది మొత్తం ఇరవై మూడు రిఫైనరీస్ ఇండియాలో ఉన్నాయి. అంటే పెట్రోలియంను శుద్ధి చేసే వాటిని రిఫైనరీస్ అంటారు. ఆ రిఫైనరీస్ మొత్తం కూడా ఇండియాలో ట్వంటీ త్రీ రిఫైనరీస్ ఇండియాలో ఉన్నాయండి. మరి ఇరవై మూడు రిఫైనరీలు ప్రధానంగా ఇక్కడ మనకు కనపడుతున్నాయి. మరి నెక్స్ట్ మనం స్టడీ చేస్తే, అధ్యయనం చేస్తే, మనం ఒక్కసారి పరిగణలోకి తీసుకుంటే ఈ భారతదేశంలో పారిశ్రామిక రంగాన్ని అధ్యయనం చేస్తే ఇది మరి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఓఎన్జీసీని ఏర్పాటు చేశారు. Oil and natural gas corporation launch చేశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఐఓసి ఇండియన్ ఆయిల్ కంపెనీని ఏర్పాటు చేశారు. దీన్నే పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్గా పేరు మార్చారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో హెచ్పిసిఎల్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బీపీసీఎల్ ఏర్పాటు చేశారు. అంటే యాభై తొమ్మిదిలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే దీన్ని అరవై నాలుగులో అంటే ఇండియన్ ఆయిల్ కంపెనీని అరవై నాలుగులో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్గా పేరు మార్చారు. ఇది ప్రజెంట్ మహారత్నమే, ఇది మహారత్నమే. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ డెబ్బై నాలుగు లాంచ్ చేశారు, ఇది కూడా ప్రజెంట్ మహారత్నమే. మరి భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ డెబ్బై ఆరులో ఏర్పాటు చేశారు, ఇది కూడా ప్రజెంట్ మహారత్నమే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో GAIL gas authority of India limited, gas authority of India లిమిటెడ్ను కూడా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లాంచ్ చేయటం జరిగింది, ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఇవన్నీ కూడా మనం జనరల్గా చూస్తే పరిశ్రమలు. దీని తర్వాత మరొక పరిశ్రమను పరిగణలోకి తీసుకుంటే ఇక్కడ జూట్ ఇండస్ట్రీ మొట్టమొదటి జనపనార పరిశ్రమను పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో వెస్ట్ బెంగాల్ స్టేట్లో మెయిన్గా రిస్రా అనే ప్రాంతంలో మొదటి జూట్ ఇండస్ట్రీని లాంచ్ చేయటం జరిగింది. ఇవాళ అత్యధికంగా జనపనార మిల్లులు పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి, ముఖ్యంగా కలకత్తాలు ఉన్నాయి. ఎందుకు పశ్చిమ బెంగాల్లో ఎక్కువగా జనపనార మిల్లు ఉన్నాయి, ఎక్కువ ఎందుకు కలకత్తాలు ఉన్నాయి అంటే అంటే హూగ్లీ నది అనేది మరి పరివాహక ప్రాంతం, జూటు నానేయటానికి కావలసిన నది ఉంది. ఆ హూగ్లీ నది ఒడ్డున ఎక్కువ జూటు పండుతుంది కాబట్టి ఆ హూగ్లీ నది తీరాన్ని ఎక్కువగా జనపనార పరిశ్రమలు ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఆ జనపనార పరిశ్రమలు ఎక్కువ ఏర్పాటు చేసారు అంటున్నాం కాబట్టి ఇలా మన దేశంలో ఎక్కువగా కాయిలాబడుతున్న ఎక్కువగా కాయిలాబడుతున్న మిల్లులే ఏంటి అంటే జూట్ ఇండస్ట్రీస్గా మనం చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా జూటు పరిశ్రమలను కాపాడే ఉద్దేశంతో రెండు వేల ఐదవ సంవత్సరంలో జూటు పాలసీని తీసుకొచ్చారు. రెండు వేల ఆరో సంవత్సరంలో జూటు టెక్నాలజీ మిషన్ని లాంచ్ చేశారు, జూట్ టెక్నాలజీ మిషన్. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో జూటు బోర్డును కూడా ఏర్పాటు చేయటం జరిగింది. జూటు బోర్డును రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఏర్పాటు చేసిరు అని చెప్తాను మేజర్గా మనం పరిగణలోకి తీసుకుంటే. మరి ఇప్పుడు వాస్తవానికి పారిశ్రామిక రంగాన్ని మనం అధ్యయనం చేస్తే ఇది నెక్స్ట్ మనం పరిగణలోకి తీసుకుంటే ఇక్కడ స్టడీ చేస్తే అధ్యయనం చేస్తే మరి ఇక్కడ పెట్టుబడిని బట్టి పరిశ్రమల వర్గీకరణ. అయితే ఇక్కడ వాస్తవానికి రెండు వేల ఇరవై జూలై ఒకటో తారీఖు నాడు ప్రభుత్వం ఎంఎస్ఎంఈల పెట్టుబడిని మార్చింది. ఇక్కడ సూక్ష్మ పరిశ్రమ అంటే వాస్తవానికి తయారీ రంగంలో సేవా రంగంలో కోటి రూపాయలు ఉండాలి, కోటి రూపాయలు ఉండాలి. తయారీ రంగంలో సేవా రంగంలో కోటి రూపాయలు ఉంటే దాన్ని సూక్ష్మ పరిశ్రమ అంటారు. చిన్న తరహా పరిశ్రమ అంటే తయారీ రంగంలో కానీ సేవా రంగంలోని పది కోట్ల పెట్టుబడి ఉంటే చిన్న తరహా పరిశ్రమ అంటారు. మరి మధ్య తరహా పరిశ్రమ అంటే యాభై కోట్ల పెట్టుబడి ఉండాలి. యాభై కోట్ల పెట్టుబడి ఉంటే అది మధ్య తరహా పరిశ్రమ అంటారు. వాస్తవానికి టర్నోవర్ టర్నోవర్ టర్నోవర్ని బట్టి ఐదు కోట్లు ఐదు కోట్ల లోపు టర్నోవర్ ఉంటే దాన్ని ఏమంటామంటే వాస్తవానికి సూక్ష్మ పరిశ్రమ అంటాం. యాభై కోట్ల లోపు టర్నోవర్ ఉంటే చిన్న తరహా పరిశ్రమ అంటాం. రెండు వందల యాభై కోట్లు ఉంటే దాన్ని మధ్యతరహా పరిశ్రమ అంటాం, మధ్యతరహా పరిశ్రమ అంటాం. మేజర్గా మేజర్గా స్టడీ చేస్తే అధ్యయనం చేస్తే అయితే ఇక్కడ రెండు వేల ఆరు ఎంఎస్ఎంఈల చట్టం ప్రకారం తయారీ రంగంలో పెట్టుబడి వేరు, సేవా రంగంలో పెట్టుబడి వేరు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై జూలై ఒకటిన సవరించిన దాని ప్రకారం తయారీ రంగము సేవా రంగం అనే వ్యత్యాసాన్ని తొలగించడం జరిగింది.
కాబట్టి తయారీ ఆర్ సేవా రంగాన్ని తొలగించి కొత్తగా టర్న్ ఓవర్ని యాడ్ చేయటం జరిగింది రెండు వేల ఇరవై జూలై ఒకటిన మార్చిన ఎంఎస్ఎంఈల పెట్టుబడి ప్రకారం. మరి ఇప్పుడు కోటి ఉంటే సూక్ష్మ, పది కోట్లుంటే చిన్న తర, యాభై కోట్లుంటే మధ్యతర అంటున్నాం. సూక్ష్మ ఐదు కోట్లు, చిన్నతర యాభై కోట్లు, మధ్యతర రెండు వందల యాభై కోట్లుంటే ఇలా మనం చెప్పుకోవచ్చు. దీని తర్వాత మనం చూస్తే ఇక్కడ యాజమాన్యం ఆధారంగా పరిశ్రమలు మూడు రకాలని చెప్తున్నాం. ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటే పరిశ్రమల నిర్వహణ కానీ, పరిశ్రమల నియంత్రణ కానీ, పరిశ్రమల యజమాయిషి కానీ ప్రభుత్వ రంగంలో ఉన్నట్లయితే వాటిని ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటారు. మరి వాటిని ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటారని చెప్తున్నాం. జనరల్గా మనం ఒక్కసారి పరిగణలోకి తీసుకుంటే ప్రైవేట్ రంగ పరిశ్రమలు అంటే ప్రభుత్వ రంగ పరిశ్రమలకు ఎగ్జాంపుల్ ఏంటిది అంటే ఇక్కడ మనం చూస్తే ఓఎన్జీసీ కానీ, సెయిలు కానీ, గెయిలు కానీ, నాల్కో కానీ, బాల్కో కానీ. మరి ఇవన్నీ కూడా వాస్తవానికి ప్రభుత్వ రంగ పరిశ్రమలుగా మనం చెప్పుకోవచ్చు అండి. మరి ప్రభుత్వ రంగ పరిశ్రమలుగా మనం చెప్పుకోవచ్చు అంటే పరిశ్రమల నిర్వహణ, పరిశ్రమల నియంత్రణ, పరిశ్రమల యజమాయిషి అటు ప్రభుత్వ రంగంలో ఇటు ప్రైవేట్ రంగంలో అంటే ఇటు ప్రభుత్వ రంగంలో ఉన్నట్లయితే ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటారు. అంటే ఇక్కడ ఇవన్నీ ఇంకా చాలా మూడు వందల ఎనభై తొమ్మిది ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉన్నాయండి. మరి ప్రైవేట్ రంగ పరిశ్రమ అంటే పరిశ్రమల నిర్వహణ కానీ, పరిశ్రమల నియంత్రణ కానీ, పరిశ్రమల యజమాయిషి కానీ ప్రైవేట్ రంగంలో ఉన్నట్లయితే వాటి ప్రైవేట్ రంగ పరిశ్రమలు అంటారు. Example Reliance, Infosys, T C S plus Adani groups plus Tata groups, Tata Motors, మరి ర్యాన్బ్యాక్సీ, సిప్లా, మారుతి సుజుకి లిమిటెడ్ ఇలాంటి పరిశ్రమలు ప్రైవేట్ రంగ పరిశ్రమలు అంటారు. మరి వాస్తవానికి పరిశ్రమల నిర్వహణ కానీ, పరిశ్రమల నియంత్రణ కానీ, పరిశ్రమల యజమాయిషి కానీ అటు ప్రభుత్వ రంగంలో ఇటు ప్రైవేట్ రంగంలో ఉన్నట్లయితే దాన్ని ఏమంటామంటే వాస్తవానికి మిశ్రమ రంగ పరిశ్రమలు అంటాం. ఎగ్జాంపుల్ మరి Cochin refineries, Madras refineries, Gujarat fertiliser corporation, L I C, U T I ఇలాంటి పరిశ్రమలు ఏమంటాం అంటే మిశ్రమ రంగ పరిశ్రమలు అంటాం. మరి చూడండి, ఈ విధంగా మనం యాజమాన్యాన్ని బట్టి పరిశ్రమల వర్గీకరణను మనం చూస్తే ఇది మనం స్టడీ చేస్తే మరి ఇప్పుడు ప్రభుత్వ రంగ పరిశ్రమల గురించి మనం స్టడీ చేసినాం. ఏ ప్రభుత్వ రంగ సంస్థలు చూస్తే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఒకటి నాటికి మూడు వందల ఎనభై తొమ్మిది ప్రభుత్వ రంగ సంస్థలు ఇండియాలో ఉన్నాయండి. ఇందులో పనిచేస్తున్నవి ఎన్ని అంటే రెండు వందల నలభై ఎనిమిది ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తున్నాయి. రెండు వందల నలభై ఎనిమిది ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తే నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు ఎన్ని అంటే తొంభై ఐదు.
మరి మూసివేయబడుతున్న ప్రభుత్వ రంగ సంస్థలు ఏంటంటే నలభై ఆరు. మనకు అడిగేది పోటీ పరీక్షల్లో అత్యధిక లాభాలతో నడిచే ప్రభుత్వ రంగ సంస్థలు ఏంటి అంటాడు. అత్యధిక లాభాలతో నడిచే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఇక్కడ ఓఎన్జిసి ఉంది, Oil and Natural Gas Corporation. Oil and Natural Gas Corporation చమురు సహజ వాయువుల సంస్థ మన దేశంలో అత్యధికంగా లాభాలతో నడిచే ప్రభుత్వ రంగ సంస్థగా చెప్పొచ్చు. I O C Indian Oil Corporation, Indian Oil Corporation కూడా అత్యధిక లాభాలతో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థగా మనం చెప్పుకోవచ్చు. దీని తర్వాత P G C I L, P G C I L Power Grid, Power Grid Corporation of India Limited, Power Grid Corporation of India Limited అని చెప్తున్నాం, పీజీసీఎల్. ఇది వాస్తవానికి Power Grid Corporation of India Limited కూడా అత్యధికంగా అత్యధికంగా లాభాలతో నడిచే ప్రభుత్వ రంగ సంస్థగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఒకటి ఓఎన్జిసి, రెండోది ఐఓసి, మూడోది పీజీసీఎల్, పీజీసీఎల్గా మనం చెప్పుకోవచ్చు, పీజీసీఎల్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం అత్యధిక నష్టాలతో నడిచే అత్యధిక నష్టాలతో నడిచే ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకుంటే మనకు నెంబర్ వన్ ఏముందంటే వాస్తవానికి బిఎస్ఎన్ఎల్, భారతీయ సంచార్ నిగమ్ లిమిటెడ్. మరి బిఎస్ఎన్ఎల్ భారతీయ సంచార్ నిగమ్ లిమిటెడ్ ఇది అత్యధిక నష్టాలతో నడిచే ప్రభుత్వ రంగ సంస్థగా మనం చెప్పొచ్చు. దీని తర్వాత M T N L Mahanagar Telephone Nigam Limited, Mahanagar Telephone Nigam Limited అత్యధిక నష్టాలు ఉంది. తర్వాత ఎయిర్ ఇండియా, ఎయిర్ ఇండియా అత్యధిక నష్టాలతో నడిచే ప్రభుత్వ రంగ సంస్థలుగా మనం చెప్పుకోవచ్చు. మరి జనరల్గా మనం ఒకసారి స్టడీ చేస్తే, అధ్యయనం చేస్తే మనం పరిశ్రమల వర్గీకరణలో ఉత్పత్తి ఆధారంగా పరిశ్రమల వర్గీకరణ గురించి చదువుకున్నాం. తర్వాత పెట్టుబడి ఆధారంగా పరిశ్రమల వర్గీకరణ చదువుకున్నాం. యాజమాన్యం ఆధారంగా ప్రభు అంటే పరిశ్రమల వర్గీకరణ చదువుకున్నాం. మరి యాజమాన్యం ఆధారంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలు, ప్రైవేట్ రంగ పరిశ్రమలు, మిశ్రమ రంగ పరిశ్రమలను మూడు రకాలు చదువుకున్నాం. మరి ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమలు మనం అధ్యయనం చేస్తే దాదాపు మరి జనరల్గా ప్రభుత్వ రంగ సంస్థలు దాదాపు మూడు వందల ఎనభై తొమ్మిది ఉన్నాయి. అందులో లాభాలతో నడిచే కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, నష్టాలతో నడిచే ప్రభుత్వ రంగ సంస్థలు కొన్ని ఉన్నాయని చెప్పుకున్నాం. ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రభుత్వ రంగ సంస్థలను లాభాల బాటలో తీసుకుపోవటానికి, అంటే లాభాల బాటలో తీసుకుపోవటానికి ప్రభుత్వ రంగ సంస్థలను ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో ప్రభుత్వము ఇక్కడ మహారత్నము, నవరత్నము, మినీరత్నం అనే ఒక స్టేటస్ను సృష్టించింది. అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో మనకు నవరత్న అనే ఒక స్టేటస్ని క్రియేట్ చేసింది. నవరత్న నవరత్న అనే స్టేటస్ని క్రియేట్ చేసింది. తర్వాత మినీరత్న అనే ఒక స్టేటస్ని క్రియేట్ చేసింది. అంటే ప్రభుత్వ రంగ సంస్థలను లాభాల బాటలో తీసుకుపోవడానికి, ప్రభుత్వ రంగ సంస్థలను ఎంకరేజ్ చేయడానికి ఈ రెండు కొత్త స్టేటస్లు సృష్టించింది. రెండు వేల పదవ సంవత్సరంలో కొత్తగా సృష్టించింది ఏంటంటే మహారత్న అనే ఒక స్టేటస్ని సృష్టించింది. చూడండి, మహారత్న అనే స్టేటస్ను సృష్టించింది. మరి మహారత్న స్టేటస్ను మనకు సృష్టించింది అని చెప్తున్నాం, సృష్టించింది అని చెప్తున్నాం. మరి జనరల్గా మనం ఒకసారి స్టడీ చేయటానికి స్టడీ చేస్తే, అధ్యయనం చేస్తే మెయిన్గా ఇప్పుడు నవరత్నం అంటే ఏంది, మనకు మేజర్గా మహారత్నం అంటే ఏంది, నవరత్నం అంటే ఏంది, మినీరత్నం అంటే ఏంది, ఎట్లా ఇస్తారు, ఏ విధంగా ఇస్తారనే దాన్ని మనం ఇక్కడ మహారత్నం హోదా పొందాలంటే ఏ అంశాలు తీసుకుంటారు, నవరత్నం హోదా పొందాలంటే ఏ అంశాలు తీసుకుంటారు, ఏ పారామీటర్లు తీసుకొని వీటికి ఇస్తారు, ఎన్ని నవరత్న కంపెనీలు ఉన్నాయి, ఎన్ని మహారత్న కంపెనీలు ఉన్నాయి అనేది మనం నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ తెలుసుకుందాం వీటి గురించి పూర్తి వివరాలతో. Thank you.